హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఇంగ్లీష్ లో చెప్పగలరా ఇంగ్లీష్ మాట్లాడాలన్నా ఏదైనా భాషలో మాట్లాడాలన్నా ముందుగా మనము ఒక ప్రశ్నతో స్టార్ట్ చేస్తాం కాబట్టి సాధారణంగా మనం అడిగేటువంటి ఒక యాభై ప్రశ్నలను కలెక్ట్ చేయడం జరిగింది ఆ ప్రశ్నలను ఎలా అడగాలో మనం నేర్చుకుందాం ప్రశ్నలు అడిగాక అవతల వ్యక్తి ఇచ్చేటువంటి ఆన్సర్స్ బట్టి మన సంభాషణ అనేటువంటిది కొనసాగుతుంది మీరు ఈ రోజు ఎలా ఉన్నారు హౌ ఆర్ టుడే ఆర్ సింప్లీ హౌ ఆర్ యు అని మనం అడుగుతాం అడగచ్చు ఎవరైనా హౌ యుడు అని అడిగినట్లయితే దానికి ఆన్సర్ కూడా మనం హౌడి అనే చెప్తాం ఈ రాత్రి భోజనానికి ఏముంది వాట్స్ ఫర్ డిన్నర్ టు నైట్ వాట్స్ ఫర్ డిన్నర్ టు నైట్ నా తాళాలు ఎక్కడ ఉన్నాయి వేర్ ఆర్ మై కీజ్ వేర్ ఆర్ మై కీజ్ మీరు మీ హోంవర్క్ పూర్తి చేశారా డిడ్ యూ ఫినిష్ యువర్ హోమ్ వర్క్ డిడ్ యూ ఫినిష్ యువర్ హోమ్ వర్క్ మీరు నాకు సహాయం చేయగలరా కెన్ యూ హెల్ప్ మీ అవుట్ కెన్ యూ హెల్ప్ మీ అవుట్ టైం ఎంత వాట్ టైం ఈజ్ ఇట్ నవ్ ఆర్ వాట్ ఈస్ ద టైం నవ్ మన తర్వాత కలుస్తామా మళ్ళీ కలుద్దామా ఆర్ వి మీటింగ్ లెటర్ ఆర్ వి మీటింగ్ లెటర్ మీరు డాక్టర్కి ఫోన్ చేశారా డిడ్ యూ కాల్ ద డాక్టర్ డిడ్ యూ కాల్ ద డాక్టర్

వేర్ ఇస్ దీరెస్ట్ గ్యాస్ స్టేషన్ అమెరికాలో పెట్రోల్ స్టేషన్ ని మన పెట్రోల్ బంక్ అంటే అమెరికాలో గ్యాస్ స్టేషన్ అంట సో మనం వేర్ ఇస్ దీరెస్ట్ గ్యాస్ స్టేషన్ వేర్ ఇస్ ద పెట్రోల్ బంక్ అని అడగవచ్చు మీరు ఉప్పుని ఇవ్వగలరా కెన్ యూ పాస్ ది సాల్ట్ ఈ రోజు మీ ప్లాన్ ఏంటి వాట్స్ యు ప్లాన్ ఫర్ టుడే వాట్స్ యు ప్లాన్ ఫర్ టుడే మీరు తలుపు తాళం వేశారా యూ లాక్ ది డోర్ యూ లాక్ ది డోర్ దీని వెల ఎంత హౌ మచ్ డస్ దిస్ కాస్ట్ హౌ మచ్ దిస్ కాస్ట్ ఈ వీకెండ్ లో వారాంతంలో మీరు ఖాళీగా ఉన్నారా ఆర్ యూ ఫ్రీ దిస్ వీకెండ్ ఈ ఫోన్ నెంబర్ ఏంటి వాట్స్ యువర్ ఫోన్ నెంబర్ వాట్స్ యువర్ ఫోన్ నెంబర్ ఆర్ వాట్స్ యువర్ కాంటాక్ట్ నెంబర్ లైట్లు ఆఫ్ చేయగలరా కెన్ యూ టర్న్ ఆఫ్ ది లైట్స్ కెన్ యూ టర్న్ ఆఫ్ ది లైట్స్ మీరు చెత్తను తీసుకెళ్లారా టేక్ అవుట్ ది ట్రాష్ బాత్రూమ్ ఎక్కడ ఉంది వేర్ ఇస్ ది బాత్రూమ్ మీకు ఇష్టమైన రంగు ఏంటి వాట్స్ యువర్ ఫేవరెట్ కలర్ వాట్స్ యువర్ ఫేవరెట్ కలర్ మీరు తీసుకురాగలరా కెన్ యూ పికప్ మిల్క్ కెన్ యూ బ్రింగ్ మిల్క్ మీరు నా అద్దాలు చూసారా మన సాధారణంగా అద్దాలు మర్చిపోతుంట అక్కడెక్కడ పెట్టి డిడ్ యూ ఈ రాత్రి టీవీలో ఏమొస్తుంది వాట్స్ ఆన్ టీవీ టు నైట్ వాట్స్ ఆన్ టీవీ మీరు పార్టీకి వస్తున్నారా ఆర్ యూ కమింగ్ టు ది పార్టీ ఆర్ యూ కమింగ్ టు ది పార్టీ మీరు నన్ను ఇంటికి తీసుకెళ్లగలరా కెన్ యూ డ్రైవ్ మీ హోమ్ కెన్ యూ డ్రైవ్ మీ హోమ్ మీరు ఒక్కలకు నీరు పెట్టారా డిడ్ వాటర్ ది ప్లాట్స్ వాటర్ ది ప్లాట్స్ మీ ఈమెయిల్ చిరునామా ఏంటి వాట్స్ యువర్ ఈమెయిల్ అడ్రస్ వాట్స్ యువర్ ఈమెయిల్ ఐడి మీరు దీన్ని నాకు సరిచేయగలరా కెన్ యూ ఫిక్స్ దిస్ ఫార్మ్ కెన్ యూ ఫిక్స్ దిస్ ఫార్మ్ మీరు బిల్లులు కట్టారా డిడ్ యూ పే ద బిల్స్ దగ్గరలో కాఫీ షాప్ ఎక్కడ ఉంది వేర్ ఇస్ ద నీరెస్ట్ కాఫీ షాప్ వేర్ ఇస్ ద నీరెస్ట్ కాఫీ షాప్ మీరు తర్వాత నాకు మెసేజ్ చేయగలరా కెన్ యూ టెక్స్ట్ మీ లెటర్ మీకు ఇష్టమైన ఆహారం ఏంటి వాట్స్ యువర్ ఫేవరెట్ ఫుడ్ వాట్స్ యువర్ ఫేవరెట్ ఫుడ్ మీరు మీ గదిని శుభ్రపరిచారా డిడ్ యూ క్లీన్ యువర్ రూమ్ డిడ్ యు క్లీన్ యువర్ రూమ్ మీరు వాల్యూమ్ తగ్గించగలరా సౌండ్ తగ్గించగలరా కెన్ యూ లోన్ ది వాల్యూమ్ కెన్ యూ రెడ్యూస్ ది వాల్యూమ్ కెన్ యూ డిక్రీస్ ది వాల్యూమ్ మీ వైఫై పాస్వర్డ్ ఏంటి వాట్స్ ద వైఫై పాస్వర్డ్ వాట్స్ ది వైఫై పాస్వర్డ్ మీరు ఇప్పుడు బాగానే ఫీల్ అవుతుందా బాగానే ఆర్ యూ ఫీలింగ్ బెటర్ నావ్ ఆర్ యూ ఫీలింగ్ బెటర్ మీరు దీన్ని నా కోసం పట్టుకోగలరా కెన్ యూ హోల్ దిస్ మీ కెన్ యూ హోల్ దిస్ మీ మీరు కిరాణా సరుకులు కొన్నారా యూ బై ది గ్రాసరీస్ ది గ్రాసరీస్ నా ఫోన్ ఛార్జర్ ఎక్కడ ఉంది వేర్ ఇస్ మై ఫోన్ ఛార్జర్ వేర్ ఈస్ మై ఫోన్ ఛార్జర్ మీరు కిటికీ తెరవగలరా కెన్ యూ ఓపెన్ ద విండో కెన్ యూ ఓపెన్ ద విండో మీకు ఇష్టమైన సినిమా ఏంటి వాట్స్ యువర్ ఫేవరెట్ మూవీ వాట్స్ యువర్ ఫేవరెట్ మూవీ ప్లీజ్ ఆన్సర్ దిస్ క్వశ్చన్ బికాస్ వీ ఆల్ నవ్ మూవీస్ ఇఫ్ యూ ఆన్సర్ దిస్ క్వశ్చన్ మెనీ పీపుల్ విల్ బీ ఇన్స్పైర్డ్ అండ్ దే విల్ బీ ఎంగేజెడ్ రైట్ దేర్ ఓన్ ఫేవరెట్ మూవీస్ ఇన్ ద కామెంట్ బాక్స్ సో ఐ రిక్వెస్ట్ ఈచ్ ఆఫ్ యూ టు టైప్ యువర్ ఫేవరెట్ మూవీ కామెంట్ సెక్షన్ మీరు అలారం సెట్ చేశారా అలారం పెట్టుకున్నారా యూ సెట్ ది సెట్ ది అలారం మీరు నన్ను తీసుకురాగలరా కెన్ యూ పిక్ మీ అప్ కెన్ పిక్ మీ అప్ మీకు ఇష్టమైన పాట ఏంటి వాట్స్ యువర్ ఫేవరెట్ సాంగ్ వాట్స్ యువర్ ఫేవరెట్ సాంగ్ మీరు నాకు కాల్ చేసారా యూ కాల్ మీ యూ కాల్ మీ దగ్గరలో రెస్టారెంట్ ఎక్కడ ఉంది వేర్ ఇస్ నియరెస్ట్ రెస్టారాంట్ వేర్ ఇస్ ద నియరెస్ట్ రెస్టారెంట్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ రీసెంట్లీ వాచింగ్ మై వీడియో ఈ వీడియోలో మనం ఫిఫ్టీ క్వశ్చన్స్ డైలీ వాడేటువంటివి కేస్ మర్చిపోవడం ఈమెయిల్ చెక్ చేసుకోవడం తలుపుకి తాళం వేసుకోవడం లాంటివి డిస్కస్ చేయడం జరిగింది ఐ హోప్ వీడియో ఈస్ హెల్ప్ఫుల్ టు యూ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ంత యూట్యూబ్ ఛానల్